హాయ్ అండి, నేను మీ Devika. Welcome back to our channel D R Creations. Friends, video చూసే ముందు ఒక లైక్ చేయండి, కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మనం చేయబోయే recipe carrot rice. Super healthy quick recipe అండి. మరి ఇక ఆలస్యం చేయకుండా ఈ రెసిపీని ఏ విధంగా తయారు చేసుకుందామో చూద్దాం రండి. ముందుగా నేను ఇక్కడ పావు కేజీ వరకు క్యారెట్లు తీసుకొని నీట్గా కడిగి ఈ విధంగా తురుము పట్టుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ పై కళాయి పెట్టి టూ టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ మీడియం హీట్ అయిన తర్వాత ఇందులో చెక్క, లవంగం, యాలకులు, రెండు బిర్యానీ ఆకులు కూడా వేసుకుందాం. ఇందులోనే ఒక టీ స్పూన్ మినప్పప్పు, టీ స్పూన్ పచ్చెనపప్పు కూడా వేసుకొని దోరగా వేయించుకుందాం. ఇలా వేసి వేయించుకోవడం వల్ల మధ్య మధ్యలో పంటికి తగులుతూ ఉంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇందులోనే ఒక టీ స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసి వేయించుకుంటున్నానండి. ఈ విధంగా లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసిన ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ, పొడవుగా కట్ చేసిన రెండు పచ్చిమిర్చి వేసి బాగా ఒకసారి కలుపుకుందామండి. ఈ ఉల్లిపాయ అనేది మనకు సెవెంటీ పర్సెంట్ మాత్రం వేగితే సరిపోతుందండి. ఈ విధంగా వేగిన తర్వాత ఇందులో ఒక కప్పు వరకు క్యారెట్ తురుమును వేసి వేయించుకుందాం. దీనిని ఫైవ్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకుందామండి. ఇది ఇక్కడ వేగేలోపు మనం రైస్ని రెడీ చేసుకుందాం. ఒక ప్లేట్లో ఒక కప్పున్నర వరకు రైస్ని తీసుకుందామండి. ఇక్కడ నేను అప్పటికప్పుడు రెడీ చేసుకున్న రైస్తో చేస్తున్నానండి. మీరు కావాలి అంటే నైట్ మిగిలిన రైస్తో కూడా దీనిని రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసి ఆయిల్ బాగా కలిసే వరకు కలుపుకుందామండి. ఈ విధంగా కలుపుకోవడం వల్ల ఆయిల్ అనేది రైస్కి చక్కగా పడుతుంది. ఇలా కలుపుకున్న రైస్ని పక్కన పెట్టుకుందామండి. ఐదు నిమిషాల తర్వాత ఈ క్యారెట్ తురుము ఏ విధంగా వేగిందో చూడండి. ఈ విధంగా వేగిన తర్వాత ఇందులో నేను కప్పున్నర వరకు రైస్ని తీసుకుంటున్నానండి. ఇక్కడ ఒక కప్పు క్యారెట్ తురుముకి నేను ఒకటిన్నర కప్పు వరకు రైస్ని తీసుకుంటున్నానండి. మీ కన్సిస్టెన్సీని బట్టి మీరు కూడా తీసుకోండి. ఈ రైస్ క్యారెట్ తురుము బాగా కలిసే వరకు కలుపుకుంటూ ఉందాం. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడా సాల్ట్ను కూడా వేసి మరోసారి కలుపుకుందాం.
ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఫైనల్గా కొంచెం కొత్తిమీర కూడా వేసి మరోసారి కలుపుకుందాం. దీనిని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ పిల్లల లంచ్ బాక్స్లోకి సూపర్ టేస్టీగా చేయవచ్చండి. క్విక్ రెసిపీ అని కూడా చెప్పవచ్చు. అంతేనండి, చాలా సింపుల్గా సూపర్ టేస్టీగా హెల్దీ క్యారెట్ రైస్ రెడీ. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి షేర్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం డిఆర్ క్రియేషన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.